Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మరి ఇక్కడ చూస్తున్న ఈ కోడలు వచ్చేసి 65,000 అయితే చెప్తున్నారు. మరి వాళ్ళు 40 లోపు అయితే ఉన్నారు, 40 లోపు అయితే అడుగుతున్నారు.
నాకు 20 దూరం అమ్ముకున్నాను ఈ వారం సరుకు మంచి నువ్వే అమ్మించేవారిని 65,000కి కాలం ఉన్నప్పుడు
సో వాళ్ళు బేరం చేస్తున్నారు చూడండి.
అరవై రూపాయలు కొంటావా? అమ్మలంగా అంతే.
సో వాళ్ళు 60కి పట్టుకో అన్నందుకైతే వాళ్ళు ధరని అయితే చూస్తున్నారు. మరి ఎంత కడతారో చూద్దాం. సో వాళ్ళు ఇంకా క్వాలిటీస్ అయితే చూసుకుంటున్నారు అనమాట. సో రైతులకైతే చెప్పడం అయితే ఇదే. సో తీసుకునేటప్పుడు అయితే అన్ని క్వాలిటీస్ అయితే ఇక్కడనే చెక్ చేసుకొని అయితే తీసుకోండి. అయినా ఏమైనా తప్పులు ఉంటే వాళ్ళు మళ్ళీ ఎక్స్చేంజ్ అయితే చేస్తారు. కానీ ఎందుకైనా మంచిది ముందే మనం చెక్ చేసుకుంటే బాగుంటుంది కదా. మళ్ళీ ఇంటికి తీసుకుపోయి ఆ ఖర్చులు ఉంటాయి కదా, ఎందుకు, అందుకే ఇక్కడే అన్నీ చెక్ చేసుకుంటే బాగుంటుంది కదా అని అంతే. సో <clears throat> వాళ్ళైతే 50కి అయితే అడుగుతున్నారు. మరి అతని 59,000కి అయితే ఇస్తా అంటున్నాడు.
సో మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అతనైతే 65,000 చెప్పి లాస్ట్ 59,000కి ఇస్తున్నాడు. మరి వాళ్ళైతే 50 భర్తీకి అయితే అడిగినారు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అలాగే మన వీడియోస్ అయితే కొత్త వారు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే వీడియోస్ అందరూ అయితే చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thank you.